శ్రీరామనవమి సందర్భంగా కూసుమంచి మండలం జీళ్లచెరువులో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ప్రారంభమయ్యాయి. పోటీలను గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు అమరగాని పోలీస్ వెంకన్న ప్రారంభించారు. ఈ క్రమంలో క్రీడాకారులను ఆయన పరిచయం చేసుకున్నారు. యువకుల్లో దాగి ఉన్న టాలెంట్ను వెలికితీసేందుకు ఇలాంటి క్రీడలు ఉపయోగపడతాయని ఆయన అన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానికులు ఐతగాని నాగేశ్వరరావు, వినోద్, శ్రీను, రమేష్, రంగన్న, రాంగోపాల్, సత్యనారాయణ, ఉపేందర్, అంజయ్య, రాఘవులు, గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
3 points Tallada. 22-9 favour of Tallada.
Line
Point Gopthanda. ఆఖరి 2 నిమిషాలు, లాస్ట్ 2 మినిట్స్. 10-22 favour of Tallada.
Water plant Eerbabu ఎక్కడున్నా సెకండ్ కోర్టులకు రావాల్సింది కోరుతున్నాం. Hello hello hello.